Palnadu జిల్లా దుర్గి మండలం జంగమహేశ్వరపాడు గ్రామంలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెలువడిన మరుసటి రోజు బుధవారం tdp వర్గీయులు గ్రామంలోకి వచ్చి తమ ఇండ్లను బాగు చేసుకునే నేపథ్యంలో ఆవేశం ఆక్రోశం కట్టలు తెంచుకొని భరించలేక వైసీపీ వర్గీయుల పది ఇండ్లపై దాడికి పాల్పడిన విషయం పోలీసు ఉన్నతాధికారులకు తెలిసింది. అందులో ఆరు ఇండ్లలోనే సామాగ్రిని ధ్వంసం చేయడం, నాలుగు ఇండ్లను దగ్ధం చేసి పరారయ్యారు. వీరందరూ ఒకే సామాజిక వర్గానికి చెందిన వారే. ఈ విషయం తెలుసుకున్న స్పెషల్ పోలీసులు ఉన్నతాధికారులు ఎస్ఐ కోటయ్య ఆధ్వర్యంలో చాకచక్యంగా వ్యవహరించి గురువారం ఒంటి గంట సమయంలో మించాలపాడు అడ్డరోడ్డు వద్ద దాడికి పాల్పడిన ఇరవై ఒక్క మందిని పట్టుకుని అరెస్ట్ చేశామని అన్నారు.
మన పల్నాడు ప్రాంతం అనేది గత కొన్ని సంవత్సరాలుగా కక్షలు కార్పణ్యాలకు నిలవైన ప్రాంతం. అటువంటి ప్రాంతంలో అధికారంలో ఉన్న పార్టీ, అపోజిషన్ ఉన్న పార్టీ వాళ్ళ మధ్య ఉన్న కక్షలు కార్పణ్యాలను దృష్టిలో పెట్టుకొని ఒక పార్టీ అధికారంలో రాగానే అప్పటి వరకు అధికారం నుండి ఓటమిలోకి వెళ్ళిన పార్టీ సానుభూతి పరులు ఇల్లు వాకిళ్ళు వదిలిపెట్టుకోవడం ఇది చాలా మన పల్నాడు ప్రాంతంలో చాలా పల్లెల్లో ఆనవాయితీగా జరుగుతున్నటువంటి విషయం. ఈ క్రమంలోనే మన జంగమేశ్వరపురం, దుర్గి మండలం జంగమేశ్వరపురం జంగమేశ్వరపాడు గ్రామానికి సంబంధించినటువంటి గ్రామంలో సుమారు ఏడు వందల అరవై ఓట్లు దాకా ఉన్నాయి. అందులో ఎయిటీ పర్సెంట్ అంతా కూడా ఒక కమ్యూనిటీకి సంబంధించిన వారు. ఆ కమ్యూనిటీలోని వాళ్ళే రెండు గ్రూపులుగా విడిపోయి రెండు పార్టీలకి, రెండు ప్రాంతీయ పార్టీ తెలుగుదేశానికి, ysrcp పార్టీకి కూడా కొమ్ము కాస్తూ ఉన్నారు. అయితే రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో రావటం వలన ఆ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ సానుభూతి పరులుగా ఉండి సపోర్ట్ చేసిన వారందరూ కూడా వారి మధ్య ఉన్న తగాదాలను పురస్కరించుకొని గెలిచిన పార్టీలో ఉన్నవారు ఆ ఓడిన పార్టీ వారి మీద గొడవలు ఏం చేస్తారని, దౌర్జన్యం చేస్తారని చెప్పేసి అట్లా తెలుగుదేశం పార్టీ వారు ఊరు వదిలిపెట్టి పారిపోయి ఈ మాచర్ల చుట్టుపక్కల ప్రాంతాల్లో వేరే వేరే చోట్ల ఉండటం జరుగుతుంది. ఈ క్రమంలో నేను నిన్నగాక మొన్న జరిగినటువంటి కౌంటింగ్ సందర్భంగా తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం గమనించి ఎవరైతే ఊరు వదిలిపెట్టి బయట ఉన్నారో దాదాపు సుమారు డెబ్బై ఫ్యామిలీల వరకు, అందులో కొంతమంది సుమారు ఇరవై ఐదు మంది దాకా నిన్న ఉదయం ఈ గ్రామం వచ్చేసి వాళ్ళ ఇల్లు వాకిళ్ళు చూసుకొని అవసరమైతే రిపేర్ చేసుకుందామన్న ఉద్దేశం మీద నిన్న రావడం జరిగింది. సుమారు ఒంటి గంట ప్రాంతంలో వాళ్ళ ఇళ్ళన్నీ చూసుకుంటూనే పక్కన ఉన్నటువంటి ఇళ్లలో అంటే ఏముంది, మొన్న ఎలక్షన్ కౌంటింగ్లో అనూహ్యంగా ysrcp పార్టీ ఓడిపోవటం, అదేవిధంగా మన పద్ పదమూడు పద్నాలుగు పోయిన నెల పదమూడు పద్నాలుగు పదిహేను తారీఖుల్లో కారంపూడి మాచర్ల జరిగిన సంఘటనల మూలంగా కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి ysrcp కార్యకర్తలు సానుభూతి పరులు ఆ కేసులో ముద్దాయిలు ఉండటం వల్ల పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తారన్న భయంతో ఇక్కడ ఉన్నటువంటి ఇల్లు వాకిలు కూడా వదిలిపెట్టి వెళ్ళిపోయారు.